హాయ్ ఫ్రెండ్స్, నలుగురికి ఉపకారం చేయాలా అనుకున్న వాళ్ళని అడేసి తొక్కాలని నలుగురు ముగ్గురు ఏకమైతేనే కానీ తొక్కలేరు. ఎందుకంటే ఒకరి వల్ల సాధ్యం కాదు. అందుకనేసి గుంపుగా ఏంటంటే పందుల్లాగా గుంపుగా చేరతాయి. అవి పందులు కానీ మనుషుల రూపంలో ఉన్న మృగాలు ఉన్నాయి. ఆ మృగాల్ని ఎక్కడ మంచి జరుగుతుందో వీళ్ళకి, వీళ్ళు ఎక్కడ మంచిగా నలుగురికి చేస్తారు, మంచి పేరు రాకూడదు అనేసి మన చేతి పెట్టి తిని, మన దగ్గర అడుక్కొని, మన తిని, ఆ తిన్న తిండిని కూడా ఒక దరిద్రమైన ఇంకా అది దుర్భాషలోని పోల్చుకునే లంజలకి ప్రాణం పోయినా నీళ్ళు కూడా పొయ్యకూడదు. మనకి హెల్ప్ చేయాలని ఉంటే అనాథ పిల్లలు అనాథాశ్రయాలు బోల్డన్ని ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఒక పూట సేవ చేసి వాళ్ళకి ఒక్క పూట ముద్ద పెడితే దేవుడు మెచ్చుతాడు. కానీ ఇలాగ గుంపులుగా చేరి ఎదుటున్న వాళ్ళని నాశనం చెయ్యాలి, వాళ్ళని పతనం చెయ్యాలి, వాళ్ళ మీద ఉన్నవి లేనివి నిందలు వెయ్యాలి, మనం పాపం చేసి మన పాపం వాళ్ళ లిస్టులో వేయాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా దూరంగా ఉండాలి. ప్రాణం పోయినా సరే దగ్గరికి వెళ్ళకూడదు. వాళ్ళతోటి గుంపుగా ఉన్నాయే రావు. కాకపోతే జాలితోటి జాలి జాలి అనేది చూపించి మనం వెళ్ళామనుకోండి, మనకే పాము కన్నా దారుణంగా కాటేస్తారు వాళ్ళు. వాళ్ళ బుద్ధిని పోనిచ్చుకోరు. ఆ ఒక్క సెకండ్ నువ్వు దేవతవి అంటారు. అది తీరిందంటే మాత్రం మనది తిని మనల్నే కేంద్రకిచ్చి వస్తారు. నలుగురిలో చాలా అసభ్యంగా మాట్లాడతారు. ఛ, మనం హెల్ప్ చేసినందుకు చాలా చేసినప్పుడు చాలా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, చేసిన తర్వాత వాళ్ళు అనే మాటలు చూసి అంత ఇక్కడ పెయిన్, ఈ నొప్పి అనేది దేవుడికి ఒక్కడికే తెలుస్తుంది. ధర్మం అధర్మం ఎక్కడుంది? ధర్మానికి దారి లేదు. పుణ్యానికి పోతే పాపం మూట కడతారు మనకి. ఏం చేయాలా? ఏ సమాజంలో బతుకుతున్నాం, ఎక్కడున్నాం అర్థం కావట్లేదు. చాలా సత్యం తెలుసుకోవాలి. నాకు లైక్ చెయ్యకపోయినా పర్వాలేదు, ఇది ఒక్కడ సత్యం తెలుసుకుంటే చాలు.